Hi friends, welcome to KGR logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిజిక్స్, ఓవరాల్ ఫిజిక్స్, ఈ ఫిజిక్స్ సబ్జెక్ట్ని ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ ఫిజిక్స్, ఓన్లీ ఈ ఫిజిక్స్ సబ్జెక్ట్ నుండి రైల్వే ఎగ్జామ్స్లో రైల్వే NTPC కానీ, అలాగే రైల్వే Group D కానీ, అలాగే రైల్వే RPF SI constables కానీ, అలాగే రైల్వే Technician, ఈ అన్ని జాబుల్లో ఈ ఫిజిక్స్ నుంచి ఎన్నెన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఇప్పుడు మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే రైల్వే టెక్నీషియన్లో ఓన్లీ ఫిజిక్స్ నుంచే మనకి 10 to 15 bits ఇస్తున్నాడు. అలాగే రైల్వే RPF SI కానిస్టేబుల్లో 5 to 7 bits ఇస్తున్నాడు. రైల్వే NTPCలో చూసుకున్నట్లయితే 5 to 7 bits ఇస్తున్నాడు. రైల్వే గ్రూప్ డిలో 7 to 10 bits ఇస్తున్నాడు. ఇక్కడ మీరు బాగా గమనించండి, ఎక్కువ వెయిటేజ్ ఎక్కడ ఇస్తున్నాడంటే రైల్వే టెక్నీషియన్లోను అలాగే రైల్వే గ్రూప్ డిలోను. సో మనము ప్రత్యేకంగా రైల్వే NTPC కూడా యూజ్ అవుతుంది. సో వీటన్నిటికి ఓవరాల్గా ఈ ఫిజిక్స్ సబ్జెక్ట్ని కంప్లీట్ చేయడం ఎలా, స్ట్రాటజీ ఏంటి అనేది ఈ వీడియోలో మనం కంప్లీట్గా చెప్పుకుందాం. ఫస్ట్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఫిజిక్స్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఫిజిక్స్లో ఉన్న ఓవరాల్ టాపిక్స్ అనమాట ఇవి. సో ఈ ఓవరాల్ టాపిక్స్ గురించి ముందు అందరూ తెలుసుకోవాలి. అసలు టాపిక్సే తెలుసుకోకుండా ప్రిపేర్ అవుతామంటే అవ్వదు. సో ఇటువైపు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఉన్నాయి, ఇటువైపు తెలుగు మీడియం. సో ఇక్కడ మనకి ఇవి టోటల్గా ఎన్ని ఉన్నాయి, ఒక 12 అబవ్ ఉన్నట్లుగా ఉన్నాయి. సో ఇవి ఫిజిక్స్ ఓవరాల్ టాపిక్స్ అనమాట. సో ఇక్కడ మనం బాగా గమనించినట్లుగైతే ప్రతి టాపిక్ కూడా కొన్ని సబ్ టాపిక్స్ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ హీట్ తీసుకున్నట్లయితే హీట్లో కొన్ని సబ్ టాపిక్స్ ఉంటాయి హీట్కి సంబంధించి. సో మీరు ఎలా ప్రిపేర్ అవుతారంటే ఫస్ట్ యూనిట్ మెజర్మెంటు, ఇక్కడ చూడండి, యూనిట్ మెజర్మెంట్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్, ఇది ఒక టాపిక్ అనమాట. ఈ టాపిక్లో కొన్ని సబ్ టాపిక్స్ ఉన్నాయి, మీరు గమనించారా? సో ఈ సబ్ టాపిక్స్ మీరు ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఒక టాపిక్ని ఎంచుకోవాలి, దాంట్లో ఉన్న సబ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేయాలి. ఇలా ప్రతి టాపిక్ని కూడా, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి టాపిక్ని కూడా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లుగైతే మీకు ఫిజిక్స్లో ఏ క్వశ్చన్ అడిగినా సరే ఈజీగా అటెంప్ట్ చేస్తారు. మనం ఇక్కడ చూసుకున్నట్లుగైతే రైల్వే టెక్నీషియన్లో 10 to 15 bits ఇస్తున్నాడు. సో ఇదే సిలబస్ అన్నింటికి కూడా, ఈ ఒక్క సిలబస్ కంప్లీట్ చేస్తే ఈ అన్ని ఎగ్జామ్స్కి కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఇక్కడ టాపిక్ ఒకటి సెలెక్ట్ చేస్తారు, దానికి రిలేటెడ్గా ఉండే సబ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేస్తారు.
నెక్స్ట్ చూడండి మెకానిక్స్, యాంత్రిక శాస్త్రం. సో దీంట్లో మనకి ఓవరాల్గా చాలా ఎక్కువ సబ్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా మనం గమనించవచ్చు. దీని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి టాపిక్స్ని ముందుగా కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. సో మీకు అర్థమవుతుందా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే గురుత్వాకర్షణ, గ్రావిటేషన్. సో ఇది చాలా చిన్న టాపిక్, తక్కువ క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాపర్టీస్ ఆఫ్ మ్యాటర్. సో ఇక్కడ చూడండి స్థితిస్థాపకత ఇవి ఉన్నాయి, ఒత్తిడి, సాంద్రత, ప్రెజర్ డెన్సిటీ. సో ఇలా ప్రతి టాపిక్ కూడా కొన్ని సబ్ టాపిక్స్ ఉంటాయి, ఇలా కంప్లీట్ చేయాలన్నమాట. ప్రతిది కూడా మామూలుగా మీరు లోపల ఉన్న థియరీ పార్ట్స్ అన్ని చదువుకొని కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, అవి కూడా చదువుకుంటే మీకు ఒక టాపిక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒక టాపిక్ ఎంచుకుంటారు, అందులో సబ్ టాపిక్స్ అన్ని కంప్లీట్ చేయాలి. ఇలా అన్నీ చూసుకున్నట్లయితే హీట్, ఇది వేడి, ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక టాపిక్ అనమాట. ఓన్లీ అలా తరంగం, ఇది చిన్న టాపిక్, దీంట్లో సబ్ టాపిక్స్ అంటూ ఏం లేవు. సౌండ్స్, ధ్వని, ధ్వనికి ఉన్న సబ్ టాపిక్స్ అనమాట ఇవి. సో మీరు ఇక్కడ గమనించినట్లుగా అయితే ప్రతి ధ్వని, సో సోనార్, రాడార్, వీటి నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కాంతి, very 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 most important topic ఇది. దీని నుంచి చాలాసార్లు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు, ఎందుకంటే సబ్ టాపిక్స్ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా. సో వీటి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుందన్నమాట. కాంతి వక్రీభవనం మీద క్వశ్చన్స్ అడుగుతారు. కుంభాకార పుటాకార లెన్సెస్ గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. మానవ కన్ను మీద ఒక క్వశ్చన్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇలా టాపిక్స్, సబ్ టాపిక్స్ ఎక్కువగా ఉన్న కాన్సెప్ట్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి అన్నమాట, ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇక్కడ విద్యుత్, విద్యుత్ నుంచి కూడా, ఎలక్ట్రిసిటీ నుంచి కూడా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఇక్కడ సబ్ టాపిక్స్ ఎక్కువగా ఉన్నాయి, అది ఒక్కటి గమనించండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవి ఓవరాల్గా టోటల్ ఇదే లాస్ట్ అనమాట. అయస్కాంత తత్వం, ఆధునిక భౌతిక శాస్త్రం, మోడర్న్ ఫిజిక్స్, న్యూక్లియర్ ఫిజిక్స్, వీటి నుంచి కూడా ఈ రెండింటి నుంచి కలిపి ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. అర్థమవుతుందా? సో ఇది ఓవరాల్ సిలబస్ అనమాట. సో మీరు చేయాల్సిన పని ఏమీ లేదు. ఫస్ట్ ఒక టాపిక్ని ఎంచుకోండి, దాన్ని సబ్ టాపిక్స్కి కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న విద్యుత్ ఛార్జ్ నుంచి ప్రీవియస్ ఇయర్లో అడిగిన క్వశ్చన్స్ ఏంటి అవి కూడా గమనించాల్సి ఉంటుంది. అలాగే కూలుంబ్స్ లా నుంచి ప్రీవియస్ ఇయర్లో అడిగిన క్వశ్చన్స్ ఏంటి ఇలా గమనించాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా ఫిజిక్స్ అనేది ఇవి కంప్లీట్ చేస్తే మనకి సరిపోతుంది. ఎప్పుడైనా సరే ఒక్క ఫిజిక్సే కాదు, ఏ టాపిక్ మీరు ప్రిపేర్ అయినా సరే ముందుగా మీరు ఆ టాపిక్కి సంబంధించిన లెసన్స్ అనేవి తెలుసుకోవాలి. వాటిలో కొన్న సబ్ టాపిక్స్ కూడా తెలుసుకుంటే ఈ విధంగా ఈజీగా మనము ఈ ఓవరాల్ ఫిజిక్స్ అనేది కంప్లీట్ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఒక 30 డేస్ పడుతుంది. 30 డేస్లో మనం కంప్లీట్ చేసేయచ్చు. రోజుకు ఒక 3 to 4 hours చదివితే ఈ ఓవరాల్ ఫిజిక్స్ అనేది 30 డేస్లో మనం ఈజీగా కంప్లీట్ చేసేయగలం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫిజిక్స్ పరంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.